నంద్యాల జిల్లా డోన్ మండలంలోని చింతలపేట గ్రామంలో శ్రీ శ్రీ సద్గురు లక్ష్మయ్య స్వామి వారి 35వ ఆరాధన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఉదయం శ్రీ లక్ష్మయ్య స్వామి మహాసమాధికి అభిషేకం, పూజలు చేసి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
శ్రీ గురుభ్యో నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురు పరంపరాయ నమః. సద్గురు శ్రీ లక్ష్మయ్య స్వామి వారి యొక్క 35వ ఆరాధన మహోత్సవ శుభ సందర్భమున ప్రాతకాల వేళ స్వామివార్లకి అభిషేకము, మరి అదేవిధంగా సుప్రభాత సేవ కార్యక్రమాలు, మహాచండీ యజ్ఞ కార్యక్రమాలు కూడా అత్యంత వైవిధ్యంగా నిర్వహించబడి ఉన్నవి. అదేవిధంగా అన్నప్రసాద వితరణ కూడా ప్రారంభమై ఉన్నది. మరి అదేవిధంగా ఆ సమస్త గురుదేవుల యొక్క అనుగ్రహాన్ని మరి ఈ యొక్క చింతలపేట గ్రామంలో ఈ గురుదేవుల యొక్క ఆరాధన మహోత్సవం కూడా మహా వైభవేతంగా నిర్వహించబడి ఉన్నది. కావున భక్త మహాశయులంతా కూడా ఈ యొక్క మహోత్తరాన్ని గురుదేవుల యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ స్వామివారి కృపావీక్షణకి పాత్రులు కాగలరు.